సాగునీటి తడులు పెద్దగా అక్కర్లేదు, కలుపు తీయాల్సిన పనే లేదు, చీడపీడల బెడద బొత్తిగా లేదు, పెట్టుబడి కూడా అంతంత మాత్రమే. అయినా అధిక దిగుబడులు వస్తున్నాయి. ఇది కేవలం ప్రకృతి వ్యవసాయంతోనే సాధ్యమంటున్నారు కృష్ణా జిల్లాకు చెందిన ఓ రైతు. ఇంతకీ ఈ రైతు సాగు చేసిన పంటలేంటి, సాగు విధానమేంటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
వ్యవసాయమంటే ఇష్టముండాలే కాని ఎలాంటి పరిస్థితుల్లోనైనా బంగారాన్ని పండించొచ్చు అని నిరూపిస్తున్నారు కొంతమంది రైతులు. అందుకు నిదర్శనమే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామానికి చెందిన యార్లగడ్డ నాగేంద్రబాబు. తనకున్న పద్దెనిమిది ఎకరాల్లో పదేళ్లుగా పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆరుగాలం కష్టపడి అయినకాడికి అప్పులు చేసి పంటలు పండించినా దిగుబడి రాకనో, మార్కెట్లో ధర దక్కకనో రైతులు ఆర్థికంగా నష్టాల పాలవుతున్న రోజులివి. అయితే కొండంత ధైర్యంతో పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడిని తీస్తూ చక్కటి ఆదాయం పొందుతున్నారు రైతు నాగేంద్రబాబు. సాధారణంగా ఎకరం పొలంలో వరి పండించాలంటే తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ రైతు కేవలం పదివేలతోనే రసాయన ఎరువుల సాగుకు ధీటుగా దిగుబడులను తీస్తున్నారు. వరి ఒక్కటే కాదు, ప్రస్తుతం రబీలో మినుము, పెసరతో పాటు అంతర పంటలను అతి తక్కువ ఖర్చుతోనే సాగు చేస్తున్నారు. వచ్చిన దిగుబడులను స్వయంగా అమ్ముకుంటూ అధిక లాభాలను ఆర్జిస్తున్నారు.
గత పది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. అంతకుముందు కెమికల్ చేసినప్పుడు పురుగులు ఎక్కువ వచ్చాయి, దిగుబడి తక్కువ వచ్చేది. న్యాచురల్లో క్రమేపీ పెంచుకుంటా వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చింది. దేశీ విత్తనాల ద్వారా అధిక దిగుబడి వస్తుంది. తర్వాత నిరుడు సీరగ సాంబా విత్తనం వరి పెట్టినప్పుడు ముప్పై డెబ్బై ఐదు కేజీల బస్తాలు వచ్చినాయి. మినుములు వచ్చి ఏడు క్వింటాల చొప్పున వస్తుంది. మినుములో కూడా మేము అంతర పంటలు వేసి నువ్వులు, ఉలవలు, ఆవాలు అంతర పంటలు వేస్తున్నాము. ఆ అంతర పంటలు వేయటం వలన మనకి అదనంగా దిగుబడి పెరుగుతుంది. ఏ విధమైన పురుగు మందులు విషం లేకుండా జీవామృతం, దుక్కులు తక్కువ దున్నటము, కలుపులు తీయకుండా ఉండటం, ఇవన్నీ చేయటం వలన అధిక దిగుబడి వస్తుంది. నీళ్లు తక్కువ పెట్టడం, నీళ్లు కూడా పెట్టకూడదండి చేలకి. చేమ ఉండాలి అంతేగాని నీళ్లు పెట్టకూడదు. దేశీ విత్తనాల వలన మనకి మంచి నాణ్యమైన దిగుబడి వస్తుంది.
టేస్ట్ ఉంటాయి, బలం ఉంటుంది. మేము పద్దెనిమిది ఎకరాలు చేస్తున్నాను. మినుము ఇప్పుడు ఏడు యాభై రెండు వేసాము. ఏడు క్వింటాలు దిగుబడి వస్తుందండి. పూత మీద ఉంది ఇప్పుడు, పూత పింద మీద. గత ఏడాది ఏడు వచ్చిందండి, ఇప్పుడు కూడా ఏడు క్వింటాలు వస్తుందండి. కలుపులు పూర్తిగా రెండు సంవత్సరాల నుంచి మానేసాము. కలుపులు ఊడుపులు అన్నీ మానేసాము. నా ఎదజల్లటము, కలుపులు తీయకుండా వదిలేసినా కూడా ముప్పై బస్తాలు దిగుబడి వరిలో వస్తుంది. వరి కోత కోయటానికి ముందే మినువులు వారం రోజులు ముందు చల్లటం వలన దిగుబడి ఎక్కువ వస్తుంది. ఏ విధమైన కలుపులు జల్లవసరం లేదు. కలుపు మందులు, కలుపు ఎంత ఉంటే చేను అంత బాగా పండుతుంది. కలుపును కూడా తొక్కేస్తుంది మిగతా పంటలన్నీ కూడా. చేను బలపడే కొద్దీ కలుపు ఆగిపోద్ది, మీ ప్రధాన పంటలు పెరుగుతాయి బాగా. నేను మినువులో మూడు వేలు ఐదు వేలు ఖర్చుతో ఇంటికి వస్తాయి మినువులు. వడ్లలో వచ్చి పదివేలు ఖర్చు పెడతాం, ముప్పై బస్తాలు దిగుబడి ఇంటికి వస్తుంది. హార్వెస్టర్ పెడితే పదివేలతో వచ్చేస్తుంది. ఏడు బస్తాలు వేసినప్పుడు మేము పన్నెండు వేలు చొప్పున అమ్ముతాం మినువులు. అది ఏ పంటకైనా లక్ష రూపాయల ఆదాయం అనేది వస్తుందండి ఎకరానికి. అటు వరి అయినా వస్తుంది, రెండో పంట అన్నీ మిక్సింగ్ చేసుకోవాలండి. ఏది కూడా విత్తనం ఎక్కువ చల్లుకోవాలి. కలుపులు వస్తున్నాయని చెప్పి కలుపులు పీకటం అవన్నీ ఏం చేయకూడదు. ఎక్కువ విత్తనం చల్లటం వలన చేనుకి నీరు పెట్టకపోవడం వలన దిగుబడి పెరుగుతుంది. ఉలవలు జల్లిళ్ళు దిగిపోతాయి, బ్లాక్ ఉలవలు ఏదన్నా ఒకటి అర అసలు ఉండదు, ఉన్నా కూడా అది కనపడదు. నువ్వులును ఆవాలు ఫస్ట్ దిగిపోతాయండి, తర్వాత ఉలవలు దిగిపోతాయి. పైన ఉన్న మినువులు బొబ్బర్లు పైన ఉంటాయి. మళ్ళీ ఉలవలు దిగిపోయి మినువులు దిగిపోయి బొబ్బర్లు పైన ఉంటాయి. మనకి అన్నీ కలిపితే అప్పుడు తొమ్మిది క్వింటాలు వస్తాయి. వాళ్ళు కెమికల్లో చేసిన పది క్వింటాలకి దీనికి రీచ్ అవుతుంది. అయితే ఈ దీనంత ఆరోగ్యం కెమికల్లో ఉండదు. వడ్లు వచ్చి కేజీ బియ్యం ఎనభై రూపాయలు చొప్పున అమ్ముతున్నాను. మినుములు పప్పు కింద నూట ముప్పై రూపాయలు చొప్పున ఇస్తాను, మార్కెట్ రేటుకి ఇస్తున్నాము. ఉలవలు నూట నలభై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఉంటుందండి. అది కూడా ఆవాలు హండ్రెడ్ రూపీస్ అండి కేజీ. పెసర రెండు ఎకరాలు వేసామండి. పెసరలో కూడా బొబ్బర్లు వేసాము, నువ్వులు వేసాము, రెండు బాగున్నాయండి. పెసర పప్పు చేసాము, సాయిపప్పు కింద కూడా చేస్తున్నాము. నూట అరవై రూపాయలు చొప్పున ఇస్తున్నాము పెసర. దేశీ విత్తనం అది, నల్ల పెసర వేస్తాము. పదకొండు బస్తాల కాడికి వస్తుంది దిగుబడి. ప్రకృతి వ్యవసాయమే కరెక్ట్ వ్యవసాయం అండి. ఈ మిగతా అన్నీ కూడా వ్యవసాయం కరెక్ట్ కాదు. ప్ర ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ వ్యవసాయం చేయటం వలన అప్పులు పాలవరు, ఆదాయం అధికంగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఎవరి దగ్గరికి వెళ్ళి మనం రూపాయి పెట్టుబడికి అడగవసరం లేదు, హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు. గోవుల యొక్క ముడి సరుకుని మనం తీసుకుంటాకి మూత్రము, పేడ ఎండబెట్టుకుంటాకి, గో ఘనజీవామృతం తయారు చేసుకుంటాకి వీటన్నిటికీ మంచి షెడ్లు ఉంటే ఉపయోగపడతాయండి. ఇక్కడ డెల్టా ఏరియాలో దోమలు ఎక్కువ ఉంటాయండి. ఆ దోమల నుంచి ప్రొటెక్షన్ చేయడానికి మంచి షెడ్డు నిర్ణయం నిర్మాణం చేయటం వలన ఆవులు బాగుంటాయి. ఆవులు బాగుంటే పొలం బాగుంటుంది, ఖర్చు బాగా తగ్గుతుంది. మనం ఎక్కువ ఆరోగ్యంగా కూడా ఉంటాము.
రైతు నాగేంద్రబాబు పంటల సాగుకు పెట్టుబడి తగ్గడానికి కారణం పూర్తిగా ఎలాంటి రసాయన మందులను వాడరు. కలుపు తీతలు ఉండవు. అటు చీడపీడల నివారణా చర్యలు అస్సలే చేపట్టరు. అందుకే పంటల సాగుకు అతి తక్కువ ఖర్చవుతుంది అంటారు.
జీవామృతం ఎక్కువ బఫర్గా అంటే ఎక్కువ డోసులో పారిస్తాము. మాకు పన్నెండు ఆవులు ఉన్నాయి. ప్రతి ఆవులో మొత్తం పేడ మూత్రం అంతా కూడా చేలకి ట్యాంకర్లో వాళ్ళు తెచ్చి వదులుతామండి. అంటే ఎకరానికి ఐదు వందల లీటర్లు అలా నీళ్ళతో పాటు పారిస్తాము. కంపోస్ట్ వచ్చి ఘనజీవామృతం వచ్చి మనం ఎకరానికి రెండు వందల కేజీలు అలా వేస్తామండి. చేలకు కూడా బెల్లం ఒకటి వాడతాము, ఎకరానికి యాభై కేజీలు బెల్లం, అది కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇవి కషాయాల్లో మునగాకు రసం, వేపాకు రసం, తర్వాత ఫ్రూట్స్లో నారింజ, వెలగ, బూడిద గుమ్మడి, తీపి గుమ్మడి, కొబ్బరి నీళ్ళు, కళ్ళు, ఇవి జీవామృతానికి మజ్జిగ, ఇవన్నీ అదనంగా జీవామృతానికి అదనంగా తయారు చేస్తాం. ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఎకరానికి నాలుగు వందల లీటర్ల చొప్పున ఎక్కువ డోసులో ఇస్తాము. దాంతో పైరు ఎక్సలెంట్గా వస్తుంది, పూత బాగుంటుంది, కాపు బాగుంటుంది. ఈ సంవత్సరం ఇంకా దిగుబడి పెరుగుతుంది అనుకుంటున్నాము, చూడాలి, ఇంకా పదిహేను రోజులు కానీ తెలియదు పూర్తిగా. అంటే మినుము పైరులో మూడు సార్లు చల్లుతాము. చీడపీడలు రావడం అంటూ జరగదు. ఒకవేళ ఏదైనా వచ్చినా వదిలేస్తాం, దానివల్లే మాకు అదనంగా నష్టపోయేది ఏమి ఉండదు. కొన్ని రోజులు ఉంటుంది, పోతుంది. ఇట్లా తయారు చేసుకుని కొట్టడం వలన మనకి పెట్టుబడి ఉండదు, ఆరోగ్యంగా ఉంటాయి. ఈ మన చేతిలో పని, ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకుని ఎంత కావాలంటే అంత డోసులో కొట్టుకోవచ్చు. ఎక్కువైనా పర్లేదు, తక్కువైనా పర్లేదు డోసు. ఈ మన నాకు మొత్తం సీజన్లో ఒక యాభై వేలు ఖర్చు అవుతుంది ఇరవై ఎకరాలకి. పురుగు మందులు కొట్టే లెక్కైతే ఎకరానికి ఇరవై వేలు చొప్పున వాడతారు వాళ్ళు. నాలుగు లక్షలు పెట్టాలి ఇరవై ఎకరాలకి. ఇది యాభై వేలతో యాభై వేలు కూడా ఎక్కువ అండి, యాభై వేలు కూడా పట్టదు ఒక్కొక్కసారి, ఇంకా తగ్గుతుంది. కెమికల్ వాళ్ళు కూడా ఏమి కొట్టకుండా పండించవచ్చు, కానీ ప్రతిదానికి పురుగు మందు, తెగులు మందు అట్లా అన్ని మిక్స్ చేసి వాడేస్తున్నారు. అసలు పురుగు మందు ఎవరూ వాడవసరం లేదు.